చిట్టిబాబు గారు ఉన్నారు. నమస్తే చిట్టిబాబు గారు.
నమస్తే అమ్మా.
సార్, ఏం జరుగుతుంది సార్ బయట? పుష్ప వివాదం అనేది ఎక్కడి నుంచి ఎక్కడికి అయింది?
దీన్ని ఈ ప్రభుత్వం చేస్తున్న అనైతికమైన కార్యక్రమాలమ్మ. ఈ పుష్ప విషయంలో ప్రభుత్వం చాలా తప్పిదాలు చేస్తుంది, అనేక తప్పిదాలు చేస్తుంది. ప్రభుత్వానికి ఎందుకు సినిమా వాళ్ళ మీద ఇంత క్రోధము, ఇంత కసి, ఇంత అసూయ నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే నేను ఒక్క ఈ విషయం గురించి అయితే ఈ మాట అనను, కానీ క్రోనాలజీ చూసుకుంటే, ఫ్రమ్ the beginning చూసుకుంటే dance master Jani మాస్టర్ని అరెస్ట్.
Jani master.
జానీ మాస్టర్ అరెస్ట్ చేయడం అనేది కూడా ఇది ఫోక్సో కేసు పెట్టేసి అర్జెంటుగా అరెస్ట్ చేసేసి హడావిడి హడావిడిగా ఏమాత్రం విచారణ చేయకుండా. అంటే ఫోక్సో కేసు పెట్టడం అంటే అమ్మాయి మైనర్ అయితే కదా, మైనర్ కాదు అబ్బాయి, అవునో కాదో తేల్చాలి. ఎందుకంటే 2018-17లోనే అమ్మాయి D2లో యాక్ట్ చేసింది. D2లో యాక్ట్ చేసినప్పుడు మరి 18 ఏళ్ళు అయితే కానీ దాంట్లో యాక్ట్ చేయనివారు.
అవును,
అప్పుడు మరి 2017లో అది యాక్ట్ చేసిందంటే 18 ఏళ్ళు అయినట్టే కదా.
అంతే కదా.
మరి 2019లో నన్ను రేప్ చేసేటప్పుడు నేను మైనర్ని అని అంటది ఈ అమ్మాయి. ఎట్లా అది? ఇక్కడ రికార్డు కరెక్టా? పోలీసుల దగ్గరికి అమ్మాయి పెట్టిన బర్త్ డేట్ కరెక్టా? అక్కడ వాళ్ళకి ఇచ్చింది కరెక్టా? వెరిఫై చేయాలి కదా. అది ఏమీ చేయలేదు. చేయకుండా తీసుకెళ్ళి ఫోక్సో పెట్టేశారు. సరే, ఇప్పుడు కోర్టులో తెలుస్తుంది అనుకో. అప్పుడు పోలీసులు అత్యుత్సాహం, పట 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 పరిగెత్తి అసలు టెర్రరిస్ట్ వేటాడినట్టు వేటాడి పట్టేసుకున్నారు. అది నెక్స్ట్ చూస్తే సమంతాన్ని ఎందుకండి అంత బజార్కి ఇచ్చి మాట్లాడాల్సిన అవసరం వచ్చింది వీళ్ళకి? అందులో ఒక లేడీ, ఒక మంత్రి, ఆడమంత్రి అయ్యుండి నాగార్జున
అపోజిషన్ పార్టీ,
పడుకోమంటే పడుకోలేదు, అందుకని విడాకులు. ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉన్న మాటేనా మాట?
అది చాలా తప్పు మాటలేదు.
చాలా దారుణమైన మాట. ఎందుకు మాట్లాడారు? నెక్స్ట్ వాళ్ళ అల్లు అర్జున్ జరిగితే చట్టం అన్ని రాష్ట్రాల్లో ఒక చట్టమే కదా ఉండాలి. చంద్రబాబు అది ఒక ఎలక్ట్రిక్ టూర్లో ఆయన ఒక యాత్ర చేస్తూ ప్రజల మధ్యకి యాత్ర చేస్తుంటే ఒక ఇరుకు సందులో కురుకు కూడా ఊర్లో సందులో చేసి 8 మంది చచ్చిపోయారు.
8 మందా?
8 మంది తొక్కిసలాట్లో చచ్చిపోయారు. తొక్కిసలాట్లోనే చచ్చిపోయారు. ఇక్కడ ఎలా తొక్కిసలాట్లో ఆయన చెయ్యి ఊపుకుంటూనే వచ్చాడు, ర్యాలీలాగా వచ్చారు, అక్కడ క్రౌడ్ చేరిపోయారు, 8 మంది చనిపోయారు. దానికి ఏముంది చట్టం అప్పుడు? సరే, చెయ్యి ఊపుతూ వస్తున్న ప్రోగ్రాం నడుపుతున్న చంద్రబాబుని తప్పు పట్ల పోలీస్ ఫెయిల్యూర్ అని చెప్పి పోలీస్ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అన్నారు. అలాగే కుంభమేళ, రాజమండ్రి కుంభమేళాలో జరిగినప్పుడు, కుంభమేళ అన్న పుష్కరాలు జరిగినప్పుడు రాజమేళాలో 36 మంది చనిపోయారు.
పుష్కరాలు.
అప్పుడు ఎందుకు చనిపోయారు 36 మంది? మామూలు జనాలు కూడా షూటింగ్ చేస్తూ ఉంటే షూటింగు హడావిడి దాని మీద.